ప్రచారాన్ని అందజేస్తున్న వారు మన ఒంగోలు గిత్తలు, Varsha Ongole bulls, Mithun Ongole bulls, S S R bulls, Haribabu Ongole bulls మరియు ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్న వారి కార్యక్రమాలను వీక్షించాలి. ప్రదర్శనలో పాల్గొనుతున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పమిడి అంజయ్య చౌదరి గారు వారి నాన్నగారు పేరు మీదుగా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత ఎర్రం వెంకట్రావు గారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ప్రతి జత వారు కూడా ఆఖరి ఐదు నిమిషాల్లోనే మీ ముందున్నటువంటి జత ప్రదర్శన జరిగే ఆఖరి ఐదు నిమిషాల్లోనే గ్రౌండ్ దగ్గరకు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఇక్కడికి వచ్చి గ్రౌండ్ బయట కాడి కట్టినా.